ఈరోజు మనము అప్పు తీసుకోకుండా అప్పు తీసివేతలు చేయడం ఎలాగో నేర్చుకుందాం, ఓకేనా?
Okay teacher.
కొందరు పిల్లలు అప్పు తీసివేతలు చేయలేకపోతున్నారు కదా, అందుకని ఈరోజు అసలు అప్పే తీసుకోకుండా అప్పు తీసివేతలు చేద్దాం, ఓకేనా?
Okay.
First నేను ఏ నెంబర్ తీసుకుని ఇక్కడ?
Four.
Four hundred twenty four hundred twenty six.
Two three six twenty six hundred one hundred forty two two
Next one hundred forty two. Okay, ఇప్పుడు నేను చెప్తాను. Four hundred twenty six one hundred forty two.
one hundred forty two.
ఏం చేయాలి మనం దీన్ని?
Subtraction.
Subtraction చేయాలి. ఫస్ట్ మనము ప్లేస్ వాల్యూ ఏంటి దీన్ని?
One.
One, ten, hundred.
Ten. Hundred.
Very good. ఇప్పుడు సిక్స్ సిక్స్ మైనస్ టూ చేయొచ్చా మనము?
చేయొచ్చు.
చేయొచ్చు. సిక్స్ మైనస్ టూ ఎంత? ఫోర్.
ఫోర్.
Very good. ఇప్పుడు టూ మైనస్ ఫోర్ చేయొచ్చా?
చేయరాదు.
ఎందుకంటే టూ అనేది స్మాల్ వాల్యూ. ఇక్కడ మనం అప్పు తీసుకుంటలే కదా. ఫోర్ మైనస్ టూ చేద్దాం. Four minus two, four minus two ఎంత?
Two. Two.
Two. కాకపోతే ఏమవుతుందంటే ఇక్కడ ఈ రివర్స్ చేసినాం కాబట్టి ఇక్కడ మైనస్ గుర్తుంటుంది టూకి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఫోర్ మైనస్ వన్ ఎంత?
Three.
Three. Very good. ఓకేనా? ఇప్పుడు మనం మైనస్ తీసేసాం కదా, ఫస్ట్ వన్స్లో ఉన్న ఫోర్ని అలాగే రాద్దాం, ఓకేనా? ఇక్కడ త్రీ అంటే త్రీ హండ్రెడ్ కదా, అవునా? త్రీ హండ్రెడ్. ఇది టూ అంటే టెన్స్ కదా, ఎన్ని టెన్స్?
Two.
Two tens అంటే twenty. Three hundred minus twenty ఎంత?
Three. Three hundred twenty.
Three hundred minus twenty ఎంత వస్తుంది answer? Two eighty.
Two hundred eighty.
Two hundred eighty వస్తుంది. అది వేసుకుందాం. టూ హండ్రెడ్ ఎయిటీ అంటే ఇగో టెన్స్ ప్లేస్లో ఎయిట్ వేసుకున్నాం. టోటల్ ఆన్సర్ ఎంత మనకు? Two hundred eighty four.
Four.
ఇది రబ్ చేసుకుందాం మనం, ఓకేనా? ఆన్సర్ ఎంత మనకు?
Two hundred eighty four.
Two hundred eighty four.
Eighty four.
ఓకేనా? మనము అప్పు తీసుకున్నా కూడా అంతే ఆన్సర్ వస్తుంది కదా. ఓకే, అర్థమైందా మీకు?
అర్థమైంది.